ఈరోజు సాయంత్రం శ్రీ రాధా మనోహర్ దాస్ గారితో ఇంటర్వ్యూ చేశాను. అయితే ఆ ఇంటర్వ్యూ చేసే కంటే ముందు ఆయన ఎవరికో ఒక కథ చెప్తున్నారు. ఆ కథ నేను ఎప్పుడో చదివిందే, అది నాకు మళ్ళీ తిరిగి గుర్తొచ్చింది. అది నాకు చాలా నచ్చిన కథల్లో ఒకటి. అందులో కాస్త భక్తికి సంబంధించిన ఒక డైమెన్షన్ ఉంది, అది చెప్దామని ఊరికే. మీరు కూడా ఈ కథ విని ఎంజాయ్ చేయండి. ఆ కథ ఏమిట్రా అంటే, ఒక భక్తుడు వచ్చాడు, అతని యొక్క లక్ష్యం మోక్షం అని. ఆ లోపట ఆ పరమాత్మ ఉన్నాడు. ఆ పరమాత్మని అడగటానికి వచ్చాడు, అయ్యా నాకు మోక్షం కావాలని. కథ కాబట్టి అట్లా అనుకుందాం. ఎందుకంటే భక్తి మార్గానికి విశ్వాసం ఒక ఇంధనం. విశ్వాసం లేకుండా భక్తి మార్గం నడిచే అవకాశం లేదు. విశ్వాసం కనుక తీసేస్తే, ఫెయిత్ కనుక తీసేస్తే మతాలన్నీ పడిపోతాయి. సో అందుకని నా భారతీయ ఆధ్యాత్మిక సాంప్రదాయాల్లో సాంప్రదాయ ఆధ్యాత్మికత ఉన్నది. అట్లాగే కర్తాభావనని కంప్లీట్గా డిసప్పియర్ చేసుకొని ఇంకో విధంగా జీవితాన్ని అర్థం చేసుకొని జీవన్ముక్తిని అనుభవించే స్థితి ఉన్నది. అయితే ఈ ముముక్షు అంటే తెలుసు కదా మీకు, ముక్తి కోరేవాడని. ఈ ముముక్షు ఎవడైతే ఉన్నాడో వచ్చి అడిగాడు, అయ్యా పరమాత్మ ఏం చేస్తున్నాడంటే, ఆ ద్వారపాలకుడు చెప్పాడంట, అయ్యా పరమాత్మ సూది బెజ్జంలో ఏనుగును దూరుస్తున్నాడు అన్నట్టు. అనగానే ఇతను బిత్తరపోయి, అతను పరమాత్మేనా అసలు సూది బెజ్జంలో ఏనుగును దూర్చడం ఏమిటి అన్నాడంట. లేదండి, నిజంగా నేను చూసొచ్చాను, అతను నిజంగా సూది బెజ్జంలో ఏనుగును దూరుస్తున్నాడు. అప్పుడు ఇతను అనుకున్నాడంట, కథ కాబట్టి, అంటే సూది బెజ్జం పెద్దగా ఉందా లేకపోతే ఏనుగు చిన్నగా ఉందా అంటే, లేదండి సూది ఎంత ఉండాలో సూది అంతే ఉంది, ఏనుగు ఎంత ఉండాలో ఏనుగు అంతే ఉంది, అది పరమాత్మ అండి, అది అతని సృష్టి అండి, అక్కడ లాజిక్ మిస్ అవ్వడం ఉండదు. ఊరుకోండి సార్, సూది బెజ్జంలో ఏనుగు దూరటం ఏమిటి అనుకున్నాడంట. ఆ సరే కానీ నా మోక్షం సంగతి ఏమిటి, నేను ముముక్షువుని కొన్నేళ్లుగా తిరుగుతున్నాను మోక్షం కోసం అంటే, అప్పుడు ఆ పక్కనే ఉన్న రావి చెట్టును చూపించి, ఏమైనా తలెత్తి రావి చెట్టును చూడు అన్నాడంట ద్వారపాలకుడు. చూశాను, ఏమిటంటే ఆ రావి చెట్టుకి ఎన్ని ఆకులు ఉంటాయంటావు అంటే, ఉండొచ్చండో లక్ష రెండు లక్షలు ఆకులు అంటే, అన్ని జన్మలు ఎత్తినా నీకు మోక్షం కాదు పో అన్నట్టు. Because you don't have faith. ఎవ్వరూ నమ్మరు దాన్ని, నేను కాదు అన్న తర్వాత ఇంకొక వ్యక్తి అటుగా వచ్చాడు. అతను కూడా మోక్షాన్ని కోరేవాడే, మోక్షార్థియే, మోక్షువే.
అడిగాడు, ఏముంది మీరు ఎందుకు వచ్చారు అంటే, నేను పరమాత్మ దర్శనం కోసం వచ్చాను, నాకు మోక్షం కావాలండి అన్నాడంట. అచ్చా, పరమాత్మ ఏం చేస్తున్నారండి, బిజీగా ఉన్నారా అంటే, పరమాత్మ అదే చెప్పాడు, సూది బెజ్జంలో ఏనుగును దూరుస్తున్నాడు అంటే, ఆహ్ అద్భుతం అండి అని కళ్ళు నీళ్ళు పెట్టుకున్నాడంట. ఆ పక్కనున్న వ్యక్తి అడిగాడు, అలా ఎలా సాధ్యమండి అంటే, ఏం మాట్లాడుతున్నారండి మీరు, ఆ చేసే వ్యక్తి ఎవరండి? పరమాత్మ అండి. అంటే పరమాత్మ అయినా లాజిక్ ఉండాలి కదా. నేను అడిగాను, సూది పెద్దగుండి ఏనుగు చిన్నగుందా, అట్లా ఏమన్నా దూరుస్తున్నట్లేదు, సూది సూదంతే ఉంది, ఏనుగు ఏనుగంతే ఉంది అన్నాడు ఈ ద్వారపాలకుడు. మరి ఎలా సాధ్యం, లాజిక్ ఎట్లా మిస్ అవ్వాలి అంటే, ఆ పరమ విశ్వాసం విషయంలో తర్కం ఏంటండి, లాజిక్ పనికిరాదు అక్కడ. అంటే మరి ఏదో విధంగా నువ్వు చెప్పు, మరి పరమాత్మ సృష్టి దానికి సరితూగే ఒకానొక పోలిక ఏదైనా చెప్పంటే, పోలిక ఇక్కడే, అగో మన వెనకే మర్రి చెట్టు ఉంది, ఆ పైన చూడండి ఏముందంటే, ఇంతకుముందే చెప్పాను లక్ష ఆకులు అంటే నాకు లక్ష జన్మలు పడుతున్నాడు మోక్షానికి. విషయం అది కాదండి. అంత పెద్ద మర్రి వృక్షానికి చిన్న చిన్న కాయలు ఉంటాయి, ఆ చిన్న కాయలో చిన్న విత్తనం ఉంటుంది. అంత చిన్న విత్తులో ఇంత వృక్షాన్ని ఇమిడ్చాడే, మరి ఆ సూది బెజ్జంలో నుంచి ఏనుగును తోసేలేడా? Anything is possible in pure devotion అంటాడు. సో ఉపదేశ సారంలో కూడా ఈ ప్రస్తావన వస్తుంది. When you believe in something, believe hundred percent. సగం సగం నమ్మకంతో పూజ పనికిరాదు, అవుతుందో లేదో అని చేయకూడదు. ఏదైనా అంతే. ఇప్పుడు ఎగ్జామ్ రాసేవాడు హండ్రెడ్ పర్సెంట్ నమ్మే దిగుతాడు, ఆ తర్వాతనే అతనికి కావలసిన మోటివేషన్ దొరుకుతుంది. సరే, భక్తి మార్గం అన్నది ఆయా మనసులకు సంబంధించి ఎవడైతే జీవితాన్ని, జీవితం యొక్క మూల స్థితిని, ఆ లేకపోతే మనస్సు యొక్క ఆవిర్భావాన్ని తను అన్వేషించలేడో అట్లాంటి వాడికి భక్తి మార్గం ఒక గొప్ప ఆలంబన. కానీ నమ్మాలి, విశ్వసించాలి. సో విశ్వాసము మూఢనమ్మకం ఎప్పుడవుతుంది, లేదా నమ్మకం మూఢనమ్మకం ఎట్లవుతుంది అంటే, నువ్వు ధర్మాన్ని మరిచి కర్తవ్యాన్ని మరిచి ఓన్లీ నమ్మకాల్లో మిగిలిపోయావనుకో, అది తప్పు. ఎట్లయితే చిన్న మర్రి ఉత్తులో, మర్రి విత్తనంలో అనంతమైన మర్రి వృక్షం దాగుందో, అట్లా నీలో అనంతమైన పొటెన్షియల్ దాగుంది. దాన్ని ఉపయోగించి సేవ చేస్తావా, పుస్తకం రాస్తావా, జీవితం అంతా నిస్వార్థంగా నిష్కామ కర్మ చేసేటువంటి ఒకానొక లక్షణం గురించి ఈ కథ. చాలా అద్భుతమైన కథ ఇది. అంటే మర్రి విత్తనంలో నుంచి మర్రి చెట్టు ఎలాంటి ఇన్హిబిషన్స్ లేకుండా, శశభిషలు లేకుండా, సంశయం లేకుండా అట్లా విస్తరిస్తుంది ఆకాశానికి చేతులు చాచి. అందులో ఏ సందేహం లేదు. అట్లాగే ఈ భూమి మీద అద్భుతమైన ప్రయోగాలు చేసిన వాళ్ళందరూ వాళ్ళ శరీరం, ఆ మనస్సు అనే ఆ చిన్న విత్తనంలో నుంచి అద్భుతాలు చేశారు. ఉపనిషత్తులు ఎక్కడి నుంచి వచ్చాయి, లేకపోతే వేదం ఎక్కడ పుట్టింది, బ్రహ్మసూత్రాలు ఎట్లా పుట్టాయి, జైమిని మహర్షులు, లేకపోతే రమణ మహర్షి నుంచి వచ్చిన అద్భుతమైన సాహిత్యం కానీ, లేకపోతే ఓషో నుంచి వచ్చిన అద్భుతమైన వాణి కానీ, ఆ ధార కానీ, కృష్ణమూర్తి గారి నుంచి వచ్చింది కానీ, అసలు చిన్న చిన్న పనులు చేయడానికి అలసిపోతున్న ఈ మనుషుల ఉన్న ఈ సమాజంలో కొందరు అనంతంగా పనిచేస్తున్నారు. దానికి కారణం ఏంటో తెలుసా? They have hundred percent faith. చివరికి ఒక్క మాట, ఈ విషయాన్ని కొట్టిపారేయడానికి లేదు. ఎందుకు అంటే ప్రతి మనిషి తెలుసో తెలియకో ఏదో విధంగా ఎగ్జిస్టెన్స్ నమ్ముతున్నాడు. ఇది అవునా కాదా తేల్చుకోవడానికి పెద్ద వ్యాఖ్యానాలు అక్కర్లేదు, ఆ ఆధ్యాత్మిక గ్రంథాలు అక్కర్లేదు. నువ్వు ప్రతిరోజు రాత్రిపూట చేసే కార్యక్రమం, నేను వేరే దాని గురించి మాట్లాడటంలే, <laughs> నిద్ర గురించి మాట్లాడుతున్నా. పడుకొని పొద్దున లేస్తావు అన్న ఒక ఆ భావన ఏదైతే ఉందో, నేను రేపు వస్తానండి మార్నింగ్ అంటావు, నువ్వు లేస్తావో లేదో ఎట్లా తెలుసు అంటే ఈ ఎగ్జిస్టెన్స్ పట్ల ఒక వాక్కుకి అతీతమైన విశ్వాసం ఉన్నది. అందుకని విశ్వాసము పరిపూర్ణమైనప్పుడు దాని అందం వేరు. ఒక ఎవరెస్ట్ ఎక్కాలన్నా, ఒక విశ్వనాథ లాంటి వారు రామాయణం రామాయణ కల్పవృక్షం లాంటి ఒక కావ్యం రాయాలన్నా, కాళిదాసు లాంటి వాళ్ళు, లేకపోతే విన్సెంట్ వ్యాంగో లాంటి వాళ్ళు, ఇట్లా అసంఖ్యాకమైన వర్క్ వాళ్ళ నుంచి బయటకు పుట్టాలన్నా, వాళ్ళ మనసు పక్కకు చెదరకుండా దాంతోనే ఉన్నారు. కానీ ఆలోచిస్తూ లేరు, చేస్తూ ఉన్నారు. సో విశ్వాసానికి ఆచరణ జోడించినప్పుడు దాని అందం వేరు అన్నది సారాంశం. నువ్వేమి చేయకుండా ఏమి జరగదు. ఎక్కడో చదివిన ఒక చిన్న సూక్తి చెప్పి ముగిస్తాను. భగవంతుడు నీకు దారి చూపిస్తాడు కానీ నడ నడవాల్సింది నీవే. అట్లాగే అన్నీ అమర్చి నీవు జన్మ తీసుకున్నావు, అందులో అన్నిటి అమరిక అది. మంచి హృదయ స్పందన, మంచి గాత్రము, మంచి నేత్రం. మరి వాటితో ఏం చేస్తావు అనేది నీ చేతిలో. సో ఈ క్షణం నీ చుట్టుపక్కల ఎన్నెన్నో అవకాశాలు ఉన్నాయి, ఎన్నెన్నో ద్వారాలు తెరిచి ఉన్నాయి. కానీ వాటిని మనం సద్వినియోగం చేసుకుంటున్నామా? మన పొటెన్షియల్ని మనం ఆవిష్కరించుకుంటున్నామా? మనలో ఉన్న ఆ విత్తనాన్ని మనం ఎదిగే అవకాశాన్ని ఇస్తున్నామా లేదా అన్నది మన చేతిలో ఉంది. సో రేపు రాధా మనోహర్ గారు దాస్ చేసిన రసవత్తరమైన ఒక ఆహ్లాదభరితమైనటువంటి ఇంటర్వ్యూ నేను పెడతాను, మిస్ కాకుండా చూడండి. నాకు ముఖ్యంగా నచ్చేది స్థితి. నేను రమణ మహర్షి ఉపదేశసారంలో మాటి మాటికి చెప్పినది స్థితి. స్థితి అన్నది చాలా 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 ముఖ్యం, చాలా ముఖ్యం.
సో ఇప్పుడు రాధా మనోహర్ దాస్ గారిలో ఉన్న స్థితి ఒక చిన్న పిల్లవాడి ఈజ్. ఎక్కడెక్కడి నుంచి తిరిగి తిరిగి వచ్చాడు, వచ్చిన కాసేపటికి ఎవరితోనో మాట్లాడాడు, ఆ తర్వాత వన్ అవర్ ఎవరితో ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఇంటర్వ్యూ ఇవ్వగానే నేను కనిపించాను. పదా నేను అన్నాను, కింద కూర్చో కింద కూర్చొని చేస్తున్నాను, ఏ చా చాప వేసుకుందాం పదా అన్నాడు, వేసుకుందాం అంతే. ఆ తర్వాత నేను ఏదో చెప్పాను, నాకు ప్రశ్నలు ఉన్నాయి, నా మిత్రులందరూ కొందరు అడిగారు ఆ ప్రశ్నలు, అడిగేసుకుందాం, నాకు తోచింది నేను చెప్తాను, ప్రాసలు వాడి చెప్పండి, ఏమో వస్తుంది వస్తుంది ప్రాసలు ఇవ్వతలేదు అన్నాడు. సో ఒక చిన్న పిల్లవాడి మానసిక స్థితి, జస్ట్ ఒక ఇంటర్వ్యూ మొదట ఎలా ఉన్నాడో పూర్తయ్యే వరకు అట్లాగే ఉన్నాడు. మధ్యలో ఒక ప్రశ్న అడిగాను, చాలా ముఖ్యమైన ప్రశ్న. సో మనిషి యొక్క రెండు స్థితుల్లో తెలుసుకొని జీవించే స్థితి ఒకటి ఉంది అనే కాంటెక్స్ట్ వచ్చినప్పుడు మీరు ఆ స్థితిలో ఉన్నారంటే అఫ్ కోర్స్ అన్నాడు. సో ఆ సంశయం లేని స్థితి, తర్వాత నిరంతరం కర్మలో ఉండడం, ఆ కర్మకి నిష్కామ కర్మ అయినప్పుడు దాని అందం వేరే అని చెబుతూ ఇక్కడి నుంచే మీలో ఉన్నటువంటి ఓపికకి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నారు ఈ సరస్సు వయసు.